Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి 1వ తేదీ మరి 3వ నెల 2024 జరుగుతున్నటువంటి మరి ఈ నెలలో మొదటి సంత అని చెప్పుకోవచ్చు. ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీ అయితే కనిపిస్తుంది. మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. హెవీ బిగ్ సైజ్ కిలారి కాడి అని చెప్పుకోవచ్చు. పళ్ళని కలిపినాయనా? కడపండ్లతో ఉన్నాయి. భరోసా బాగా సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద తుంబళం వ్యాసెస్లో. ఏది మండలం దానికి? ఆదోనే కదా, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. 8179 235 277. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. 1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి కదా మీకు. పళ్ళని కలిపినాయన. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద తుంబలం వాసేసిన మీది. 8688155379. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. వెనక భాగాలు అయితే చూస్తున్నారు. చూద్దాం దాదాపు మంచి సైజులో వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాము. కనిపిస్తున్నాయి కదా మీకు. అలానే ఇక్కడ కూడా బ్లాక్ కాట్ అని చెప్పుకోవచ్చు. నల్లమల దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. కడి రేటు ఇవి 1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఇది ఒక్క జతనే ఈ వారం పట్టుకొచ్చినది నువ్వు? ఇది ఒక కాడితో పాటు సింగిల్ ఒకటే ఉంది కదా, అదేం చెప్పినావు? 42, 42,000. ఎక్కడి నుంచి వచ్చారనా? కోసిగి వ్యాసెస్లు, కోసిగి మండల, కర్నూలు జిల్లానే. 63 05 54 86 లాస్ట్ 35. మనకు ఇటు వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్. వారిని చెప్పే మంచి జోరులో కనిపిస్తున్నాడు. కడి రేటు ఎంత? 1.35, 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. పళ్ళని రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? కాత్రిక వ్యాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. 89780889 లాస్ట్ 19. నేను వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్పాను.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. బాగుతున్నాయా భరోసా?
ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగిరి.
మన బినిగేరి వాసస్సులు.
83.
83.
74.
74.
93.
93.
48.
48.
52.
లాస్ట్ 52. ఓ వారిని కదా, దూడలు కూడా కనిపిస్తున్నాయి మీకు ఈ విధంగా. ఏం చెప్పినారు కాడి? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి? ఒకటి ఆరు పళ్ళు, అన్ని కలిపింది. మీవేనా రెండు జతలు? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మన చినకల్దాని వ్యాసెస్లు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడితో పాటు అలానే ఈ పాలపళ్ళు ఈ దూడలు రెండు కూడా పాలపళ్ళలో ఉన్నాయట. ఏం చెప్తున్నారు ఈ కాడి? 68, 68,000గా చెప్తున్నారు. చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. అవి భరోసా ఆయన పెద్ద ఎద్దులు. మీ పేరు?
మానింది సార్.
మీ నెంబర్ చెప్తున్నారు. వచ్చేసి 7075655650, 7075655650 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి మరి. అన్న వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి ఎద్దులవి. రెండు కూడా ముర్రలతో ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి?
86 చెప్పినాం.
86,000, 86,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. భరోసా బాగున్నాయా సీదానికి?
భరోసా గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? పెద్ద కడూరు వాసేసులు. 94.
90.
90.
54.
54.
32.
32.
92.
లాస్ట్ 92. రైట్. 1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు మరి. భరోసా బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పెద్ద
పెద్ద పండగ వాసెస్సులు.
96.
96.
76.
76. 46. 47. లాస్ట్ 40. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. హే రాజుభాయ్, ఎన్ని జతలు వచ్చినావు అబ్బాయి పొద్దు? ఇది ఒక్క కాడే. ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. కాడి రేటు 1,05,000, 1,05,000గా చెప్తున్నారు మరి. ఎక్కడి నుంచి వచ్చారు? మన ఆరెకల్ వాసెస్లో శ్యామలాన్ గారు. ఇవి ఇది ఒక జత వచ్చాయట. నెంబర్ చెప్పు మీరు.
9391.
9391.
59.
59.
44.
44.
04.
04. అయిపోయి కదా, రైట్.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 చెప్పినాం.
1.40, 1,40,000, 1,40,000కి చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
అన్నీ వేసినాయి పళ్ళు.
పళ్ళతే కలిపినాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
ఫుల్ భరోసా, ఇంకా ఏదైనా కట్టుకొని డబ్బులు తెచ్చి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నవలెక్కలు.
అవలకల్ వాసెస్లో మన పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
6300.
6300.
1825.
1825.
83.
లాస్ట్ 83. రైట్. వీటి వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా తాళ్ళు అన్నిటి ఫిట్గా ఇవి? అంత సాదా సీదా ఎద్దులా ఇవి? ఏం చెప్పినాను కాడి? ఇవి అవి?
96.
96,000, 96,000కి చెప్తున్నారు వాటిని అయితే. ఇవి మీవేనా? ఇవేం చెప్తున్నారు? 1.5, 1,05,000, 1,05,000కి చెప్తున్నారు. సంతలో మనకు వే ఒకటి కనిపించింది, జవార్ గిత్తేది. ఏనా మీవేనా? ఏనా పళ్ళలో ఉన్నాయా? మలుపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు? 1.45, 1,45,000, 1,45గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. భరోసా బాగున్నాయనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఆదోని వాసెస్లే. మీ పేరున? నెంబర్ చెప్పండి.
93.
93.
46.
46.
14.
14.
57.
57.
56.
లాస్ట్ 56. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఎంత రేటునా?
రేటు 1.40 చెప్పాను.
1.40, 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మానవి కర్ణాటక వాసెస్సులు. ఇదొక్క కాడేనా ఇంక తెచ్చినారా ఈ వారానికి? ఇదొక్క కాడే. నీ ಹೆಸರೇనా?
బాలరాజ.
నెంబర్ చెప్పిన.
6361.
6361.
49.
49.
1443.
1443. కొంచెం ఇటు పట్టుకో. బాగున్నా కాదు. రైట్. ఓకే, ఓకేనా.
తొమ్మిది జతలు ఉండదు అన్న.
9 జతలు వచ్చినాయి. ఇవేం చెప్తున్నారు కాడి? ఇవి ఇవి 88,000, 88 గాను.
88 చెప్పిన.
మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసస్సులు, మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఇవేం చెప్తున్నారు కాడి?
అవి 85.
85, 85,000గా చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి సార్.
77.
77.
99.
99.
40.
40.
97 55.
97.
55.
55. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా విజయన్న అనేవి, వాళ్ళవి ఈ కాడి కూడా కనిపిస్తున్నాయి మీకు.
5 కడతారా? 1,05,000 పడిపోతావా మరి అడుగు.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఇవేం చెప్తున్నారు కాడి? 98,000, 98గా చెప్తున్నారు. ఇది ఒకటి సింగిలా? ఇదేం చెప్తున్నారు? 65,000, 65 చెప్తున్నారు. మరి ఇవి ఇన్నిటిపై ఏ జత నచ్చినా మీరు నేరుగా విజయ్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ ఉంది కదా. అంటే ఏం చెప్తున్నారు కాడి?
1,10,000 చెప్పాను.
1,10,000, 1,10,000గా చెప్తున్నా. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
అల్లే పనులు వేసుకున్నా.
కలిపినట్లు లెక్క. బాగుతున్నాయా భరోసా?
భరోసా, ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పెత్తనం.
పెద్ద తుమ్మల వాసస్సులు. రైతులేనా?
రైతులు.
మీ పేరు?
ఇలియాస్.
నెంబర్ చెప్పండి మీరు. ఆనా 9.
66.
66.
ఇంకొక ఆరు కూడా.
మళ్ళీ ఇంకొక ఫస్ట్ నుంచి చెప్తున్నాడు అన్న అయితే. చెప్పండి, ఫస్ట్ నుంచి చెప్పు.
9.
9.
66.
66.
ఇంకొక ఆరు మరి.
మళ్ళా 6.
9.
9.
44.
44.
5.
5.
4 5.
4 5. ఇదొక ఈ జతలు కూడా మీవేనే?
ఐదు.
మొత్తం ఐదు.
ఐదు.
ఇది ఒకటి సింగిల్, ఆ కాడి. ఇవే కాడి. ఇవేం చెప్తున్నారు కాడి? ఒకటి 1.10.
1.10.
ఈ కాడి వచ్చేసి 1,10,000, 1,10,000 గాను. అలానే మరి కుడిపక్కది ఉన్నటువంటి ఇది ఒకటి సింగిల్, ఇదేం చెప్తున్నారు?
35.
35,000, 35 చెప్తున్నారు. మరి రెండు జతలు కానీ ఈ సింగిల్ ఒక ఎద్దు కానీ ఏది నచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. దీన్ని అయితే చూస్తున్నారు. మరి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అదే మార్కెట్ కూడా మంచి కిటకిటలాడుతుంది కనిపిస్తుంది మీకు.
1.30 చెప్తాను.
1.30, 1,30,000, 1,30,000 గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
6 బళ్ళు ఉన్నాయి.
రెండు కూడా ఆరు పళ్ళలోనే ఉన్నాయి. భరోసానాయన, భరోసానాయన సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన రాతన వాసేసారు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
10.
90103814 last 61. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా, మరి ఆ కాడితో పాటు అలానే ఈ కాడి ఉన్నాయట. ఇవేం చెప్తున్నారు కాడి? 1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఇవేనా పళ్ళు? రెండు కూడా ఆరు పళ్ళు ఉన్నాయి. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి కదా మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,40,000.
1.40, 1,40,000, 1,40,000కి చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా? మలుపులతో ఉన్నాయి. భరోసా ఉన్నాయా సేద్యానికి?
భరోసా.
రైతుల ఇంటికాడికి కోసం కట్టి చూపిస్తారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కట్నాలాపురం.
నగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
91.
91.
33.
33.
71.
71.
33.
33.
82.
లాస్ట్ 82. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మరి సంత అయితే ఈ విధంగా కనిపించింది మార్కెట్. మరి ఎవరికైనా జత అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మరి. అలానే ఇక్కడ కూడా ఒక జత మిస్ అయినట్లున్నాము, వివరాలు సేకరిద్దాం మరి. ఏం చెప్తున్నారు కాడి?
82.
82,000, 82,000గా చెప్తున్నారు. ఒకటి ఆరు పళ్ళు, ఒకటి మలపులతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
చిక్బళ్ళారి.
చిక్బళ్ళారి.
6363.
6363.
64.
64.
79.
79.
67.
లాస్ట్ 67. రైట్. అలానే మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి పళ్ళ విషయాల్లో ఉన్నటువంటి బనవనా దేశపు సీమ ఎద్దుల వివరాలు అయితే మరి ఉదయాన్నే సేకరించి కూడా వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.